అక్కడ కంసరాజో ఆ కారాగారంలో ఉన్నటువంటి దేవకీ వసుదేవుల్ని విడుదల చేశాడు. విడుదల చేశాడు కానీ మరనాడు ఉదయమే మంత్రులందరినీ సమావేశపరిచాడు. రాజా రాక్షస రూపేణ వ్యాఘ్ర రూపేణ మంత్రిన. రాజు రాక్షసుడిలా ఉంటే పక్కనుండే మంత్రులు పెద్ద పులుల్లా ఉంటారు. అందుకని వాళ్ళని సలహా అడిగాడు. ఏమయ్యా, నన్ను సంహరించడానికి ఆ దేవకీదేవి యొక్క అష్టమ గర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించారట, నాకెందుకు తెలుసు? అదిగో యోగమాయ నిన్నటి రోజున చెప్పింది, తెంపరివై బొరింబొరిని దేవకి బిడ్డల చిన్ని కుర్రలం చంపితివి శిరో, ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నన్నొంపితివి, నిన్ను చంపెడివాడు నా సరసం జనించి వేరొక చోట పెరిగెడివాడు దుర్మతి అంది. అందుకని ఎక్కడో పుట్టి పెరుగుతున్నాడు కాబట్టి నాకు మృత్యు వస్తోందని భయంగా ఉంది, కాబట్టి ఇప్పుడు మృత్యువు నుంచి తప్పుకోవడానికి ఏం చెయ్యనని అడిగాడు. భాగవతంలో ఉన్న గొప్ప సారాంశం ఇదే. మృత్యువుని తప్పించుకున్న వాణ్ణి ఒకడిని నాకు చూపించండి. ఏ మహర్షులు, ఏ వేదవ్యాసుడు భాగవతం చెప్పాడో, ఏ పోతనామాత్యుడు భాగవతాన్ని ఆంధ్రీకరించాడో, ఆ పోతన గారి శరీరం కానీ ఆ వ్యాసుడి యొక్క శరీరం కానీ ఇవాళ లేవు. శరీరము అన్నదానికి మృత్యువు ఎట్టి పరిస్థితులలో ఉంటుంది, అది వెళ్ళిపోవలసిందే. అది సత్యం సత్యం పునఃసత్యం. అలా వెళ్ళిపోతుంది అన్న సత్యాన్ని అసత్యం చేయడానికి నువ్వు ప్రయత్నం చేస్తే అది ఉంటుందా? అది ఉండదు. అందుకని కంసుడు పాపం పెరుగుతోంది. కంసుడి శరీరం ఉండదు, కానీ కంసుడు యొక్క పాపము పెరిగిపోతోంది. ఎలా? ఆలోచన చేత. తను ఉండిపోవాలి. ఇప్పటివరకు ఎవరిని వేధించాడు? కేవలం తన యొక్క చెల్లెలి కుమారుల్ని చంపాడు. ఇప్పుడే స్థితికి తను బ్రతకడం కోసం తన చెల్లెలి పిల్లల దగ్గర మొదలు పెట్టినటువంటి వాడి యొక్క ఘాతుకం దేశంలో పుట్టిన పిల్లలందరినీ చంపుతున్నాడు. శిశుహత్య, భ్రూణహత్య, మహాపతివ్రతల్ని పట్ల అపచారంతో ఉండడం, పరదారా గ్రహణం, ఇవన్నీ మహాపాతకాలు. వీటికున్న విచిత్రం ఏమిటంటే అటువంటి మహాపాతకమును చేసినటువంటి వాడికి ఏకకాలమునందు పాపము పుణ్యము రెండూ కలిపి అనుభవించేటటువంటి అదృష్టం ఉండదు. ఎందుచేత? గత జన్మలో ఎప్పుడో ఏదో పాపం చేశాడు, ఈ జన్మలో ఏదో ఒక అనారోగ్యంగా ఉంటుంది, ఏదో శరీరంలో షుగరు. కానీ చేసుకున్న పుణ్యం గొప్పది, మూలఘాతి కాదు, శరీరాన్ని ఏం పడగొట్టదు. హాయిగా చక్కగా కుటుంబంలో ఉంటాడు, సుఖంగా ఉంటాడు, భయంకరమైన రోగమేమీ పరమాత్మ రానివ్వడు. కానీ కొంచెం ఆ షుగర్ రూపంలో బాధ పెడుతుంటాడు. అంటే ఏకకాలమునందు పుణ్యపాపములు రెండూ కలిపి అనుభవిస్తాడు. కానీ మూలఘాతి ఏది? మహాపాతకం. అటువంటి మహాపాతకం ఎవడు చేస్తాడో అటువంటి వాడి యొక్క శరీరము నిలబడదు, పడిపోతుంది. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్ భవతా నాత్ర సంశయ. సుందరకాండలో హనుమ చెప్తారు. కాబట్టి తప్పదు రావణ, నీ శరీరం పడిపోతుంది, నువ్వు పరదారాగ్రహణం చేసావు, తీసుకొచ్చావు, శరీరం పడిపోతుందంటారు. అందుచేత ఇక్కడ తన శరీరం పడిపోవడానికి కావలసినంత మహాపాతకాన్ని ఇప్పుడు మూట కట్టుకోవాలి కంసుడు. అందుకని ఇప్పుడు ఏమైంది, అనేక మంది శిశువుల హత్య వైపుగా వెళ్ళిపోతోంది బుద్ధి. దీన్ని ఆపగలిగిన స్నేహితుడు పక్కన లేడు. ఇదే ఆయనకు వచ్చిన దరిద్రం. ఒకవేళ నీ బుద్ధి భ్రంశమైనా మళ్ళీ మళ్ళీ నిన్ను భగవన్మార్గంలో నడిపించగలిగిన మిత్రుడు. మీరు ఒకటి ఆలోచించండి, రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తుంటారు, ప్రపంచంలో ఎప్పుడూ నిశ్చలంగా ఉండనటువంటి వాటిల్లో ఏనుగు యొక్క తొండము ఒకటి. అది ఎప్పుడూ కూడా ఏనుగు తొండం ఇలా ఉండదు. మన చెయ్యి ఎప్పుడైనా ఇలా పెట్టుకుని ఉంటాం, కానీ ఏనుగు తన తొండాన్ని మాత్రం ఇలా పెట్టుంచదు. ఇలా కదుపుతూనే ఉంటుంది, ఇలా ఏదో గోకుతుంది, ఇలా గోకుతుంది, ఆ చెట్టును పట్టుకుంటుంది, దీన్ని ముట్టుకుంటుంది, దాన్ని ముట్టుకుంటుంది, ఎప్పుడూ కదులుతుంది తొండం. అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పక్కన కనపడిన చెట్టు కొమ్మకి మెలేస్తుంది. కానీ ఆ ఏనుగుని చూసి మనం భయపడం. ఎందుకు భయపడమో తెలుసా అండి? పక్కనే నించుంటాం. ఏమిటి మన ధైర్యం? ఆ ఏనుగు కాల్లో సగం ఉంటాడు మావటాడు. సగం ఉన్నటువంటి మావటి వానికి తనంత తాను లొంగుతుంది ఏనుగు. ఏనుగు తలుచుకుంటే చంపేస్తుంది మావటాన్ని, కాలు కింద పెట్టి తొక్కుతుంది, కానీ తొక్కదు, తానే లొంగిపోతుంది. లొంగిపోయి ఇది తొండం ఎత్తినప్పుడల్లా అంకుశం పెట్టి ఇలా అంటాడు, దింపేస్తుంది. కొమ్మ విరవదు. ఎవరో పిల్లాడు కనపడతాడు, ఇలా ఎత్తుతూ ఉంటుంది, ఇలా అంటాడు, దింపేస్తుంది. చంచలమై భగవన్ విరుద్ధమైన మార్గంలో ప్రవర్తించేటటువంటి మనస్సుని తన వాక్కులనే అంకుశంతో పొడిచి మళ్ళీ దాన్ని ఇటువైపుకి తిప్పగలిగినటువంటి సమర్థత గురువు యొక్క వాక్కుకుంటుంది. అటువంటి సత్పురుషుడితోటి సహవాసము నువ్వు విడిచిపెట్టుకుంటే నువ్వు పాపము వైపుకి వెళ్ళిపోతావు, నీ జన్మ నష్టమైపోతుంది. అందుకని ప్రయత్నపూర్వకంగా నీకు నచ్చినా నచ్చకపోయినా వారి మాట నువ్వు వారితో స్నేహాన్ని కాపాడుకోవాలి. వారి మాటలు ఎప్పుడూ ప్రియంగా ఉండవు, ఎందుకంటే వాళ్ళు నిన్ను పొగడరు. ఇలా చెయ్యకంటారు. అలా చెయ్యకన్నది నీకు బాధగా ఉంది అనిపించి వదిలేసావు అనుకో, పాడైపోతావు. ఈశ్వరానుగ్రహం ఉందనుకో, వాళ్ళతోనే స్నేహం పెరుగుతుంది. పెరిగిందంటే నీకు దైవానుగ్రహం కలుగుతోందని గుర్తు. అది లేదు కంసుడికి. భాగవతం కేవలం వినడానికి కథ కాదండి. కంసుడు ఎందుకు పాడైపోతున్నాడో చెప్తోంది భాగవతం. పక్కన చెప్పేవాడు లేడు, చుట్టూ చేరినటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు ఇంత గొప్ప మాట చెప్పారు కాబట్టి విష్ణు స్థానములు ఎక్కడుంటాయో అవన్నీ నాశనం చేద్దామన్నారు. చాలా సంతోషపడిపోయాడు. మీ అందరూ బయలుదేరి వెళ్ళండి. అందులో పూతన అని ఒక రాక్షసి లేచింది. ఆవిడ బాలఘాతి. ఆవిడకున్న చాలా గొప్ప శక్తి ఏమిటంటే అలా ఊరి మించి ఓసారి ప్రచ్ఛన్న రూపంలో వెళ్ళిపోతుంటుంది ఎవరికీ కనపడకుండా. ఏ ఇంటిలో శిశువు యొక్క ఏడుపు వినపడినా ఎవరికంటా పడకుండా ఇంట్లోకి వెళ్ళి చూడగలదు. శిశువుల్ని చంపడంలో ఆవిడికి డాక్టరేట్.
చాలా బాగా చంపగలదు ఆవిడ, నిశ్శబ్దంగా చంపేస్తుంది. అటువంటి బాలఘాతి అయినటువంటి పూతన బయలుదేరింది. ప్రభు మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటారు, నిన్న కదా పుట్టాడు, నేను చంపేస్తాను, శిశువు అన్నవాడు మన దేశంలో ఉండడు, చంపేస్తాను. ఎంత సంతోషపడిపోయాడు, ఇంకా నాకు మృత్యువేది. అమాయకు నిజంగా తెలివైన వాడైతే నా కారాగారంలోనే దొరకలేదు, ఇంకా బయట దొరుకుతాడే అనాలి, అనలా చంపన్నాడు అని సంతోషంగా అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ బయలుదేరారు. ఇప్పుడు ఎవరిని చంపాలి? వెదకి వెదకి దైత్యవీరులు సాధు పురుషులను అణప యశము సిరియును ధర్మంబు ఆయువు భద్రంబు ఆర్యహింస వలన అణగిపోదే అన్నారు పోతన గారు. ఈ శ్లోకాలండి ఎర్రసిరాతో రాసి తాతలైనటువంటి వాళ్ళు మనవల్ని సాయంకాలం బాల్కనీలో కూర్చోపెట్టుకుని చిన్న పద్యం నిజంగా మనవలకి చెప్పాలి. రే నాన్న, ఈ పద్యం విన్నావా, చూసావా, దీంట్లో ఎంత చెప్తున్నారో, జీవితంలో ఎప్పుడూ ఈ పొరపాటు చేయకు. ఏమిటది? వెదకి వెదకి వాళ్ళు ఈయన జోలికి రాలేదు, ఎక్కడో తపస్సు చేసుకుంటున్నాడు, ఎక్కడో ఆయన మానాయన ఉన్నాడు, ఎక్కడో భగవంతుణ్ణి నమ్ముకు తిరుగుతున్నాడు. వీళ్ళు వెతుకుతున్నారు అటువంటి వాడి కోసం. వెతికి వెతికి అటువంటి వాళ్ళని చంపుతున్నారు. ఆ చంపితే పోతన గారు అంటున్నారు, ఆ చంపడంతో పాటే ఇవి వెళ్ళిపోతున్నాయన్నారు. ఏవి? యశము, కీర్తి వెళ్ళిపోతోంది. యశస్సు లక్ష్మీదేవి, లక్ష్మి బయటికి నడిచింది, అలక్ష్మి లోపలికి వస్తోంది. యశము వెళ్ళిపోయింది, యశముతో పాటు సిరి వెళ్ళిపోతోంది, ఐశ్వర్యం వెళ్ళిపోయింది, దానితో పాటు ధర్మము వెళ్ళిపోతోంది. అన్నిటికన్నా ప్రమాదం అది. ఏది చేయడము చేత నువ్వు సుఖమును పొందుతావని వేదము చెప్పిందో ఆ వేదమును వేద ప్రమాణమును తిరస్కరించే బుద్ధి వచ్చింది ఇవాళ. అందుకని ధర్మము వెళ్ళిపోయింది. ధర్మము వెంట ఆయుర్దాయము వెళ్ళిపోయింది. ధర్మం వదిలేశాడు, ఆయువు నశించిపోయింది. ఆయువుతో పాటు భద్రము పోయింది. ఇప్పుడు ఈశ్వరుని యొక్క ఆగ్రహానికి లోనవుతాడు, పిడుగుపడచ్చు. ఈశ్వరుని యొక్క అనుగ్రహము లోపిస్తే ప్రకృతి సంబంధమైన ఉత్పాతములు వస్తాయి. దాన్ని ఎవరు ఆపగలరు? ఎవ్వరూ ఆపలేరు. అందుచేత ఎంత గొప్ప మాట చెప్పేశారో చూడండి పోతన గారు. చాలా చిన్న చోట చెప్తారు. పోతన గారి యొక్క రచనలో నాకు చాలా సంతోషం అనిపించే విషయాల్లో చాలా చిన్న పద్యంలో మీరు చాలా తేలికగా అలా ఒక్కసారి చదివితే కంఠాన్ని పట్టుకుంటుంది. అలాంటి పద్యాలు రచించి జీవితాన్ని ఉద్ధరించేస్తారు పోతన గారు. ఈ మాట చెప్తారు. కాబట్టి ఏమవుతోంది? బాహ్యమునందు వాళ్ళు యజ్ఞాలు చేసేవాళ్ళని, యాగాలు చేసేవాళ్ళని, బ్రాహ్మణుల్ని, వేదం చదువుకున్న వాళ్ళని, వేదాన్ని, గోవుల్ని, పవిత్రతని, శౌచాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని, స్త్రీలని, ఇటువంటి వాటన్నింటినీ నశింపచేస్తున్నారు. పైకి నశించిపోతున్న వాళ్ళెవరు? వాళ్ళే. ఎందుకని? పాపము మూట కట్టుకోవడం ఎక్కువైపోతోంది.
అందుకని ఇప్పుడు ఎవరు బయలుదేరారు? ఇవి జరుగుతున్నాయి, పూతన బయలుదేరింది. బయలుదేరి ఆవిడ ఒక్కొక్క పల్లె ఒక్కొక్క పల్లె వెళ్ళింది. తిన్నగా ఆవిడ నందవ్రజానికి వచ్చేసింది అనుకోండి, కంసుడి ఖాతాలో పడవలసినటువంటి పాపం తగ్గిపోతుంది. ఎందుకని? ఆవిడే వచ్చేస్తే కృష్ణుడి చేతిలో హతురాలైపోతుంది. అందుకని తిన్నగా ఇక్కడికి రాలేదు. ఆవిడ తలుచుకున్నటువంటి క్షణంలో అనేకమైనటువంటి ఊళ్ళకి వెళ్ళి ఎందరో శిశువుల్ని పరిమార్చింది, చంపింది. చంపిన తరువాత నందవ్రజం మీదకు వచ్చింది. నందవ్రజం మీద తిరుగుతుండగా ఆవిడికి కృష్ణ పరమాత్మ బలరాముడు ఆ ఇంటిలో ఉన్నారన్న విషయాన్ని పసిగట్టింది. పిల్లల యొక్క ఏడుపు వినపడింది. ఆయనకి ఏడుపు ఏమిటి? ఏడిపించడం మొదలెట్టాడు ఆయన. అందుకని పిలిచాడు. రామావతారంలోనూ మొట్టమొదట తాటకతో బోణి, కృష్ణావతారంలోనూ పూతనతో బోణి. మా స్వామికి అవే బాణ అచ్చొచ్చాయో ఏమిటో మరి. అందుకని ఆవిడ లోపలికి వస్తోంది. వచ్చేటప్పుడు ఒక గమ్మత్తు, పోతన గారు లైవ్ టెలికాస్ట్ ఇస్తారండి. నేను నిన్నటి రోజున మీకు ఒక మాట చెప్పాను. ఎందుచేత అంటే పోతన గారి యొక్క రచనలో వైశిష్ట్యము కానీ భాగవతము యొక్క ప్రధాన ఉద్దేశ్యము మీ మనస్సుకి ఈశ్వరుణ్ణి అందించడం ఆలంబనంగా. అందుకని పోతన గారు అంటారు, ఆ వస్తున్నటువంటి రాక్షసి రాక్షసిలా రాలేదు, ఆవిడ తన యొక్క రూపాన్ని మార్చుకుంది. ఆవిడ కామరూపి, ఎలా కావాలంటే అలా మారుతుంది. ఆవిడ వర్ణన మీరు భాగవతంలో చదివితే, అంటే నేను ప్రతి ఉపాఖ్యానాన్ని విశేషంగా వర్ణిస్తూ కూర్చుంటే ఏడు రోజులు పూతనా సంహారమే పడుతుంది కదా. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంక యుగళం అని శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో రాస్తారు. అంత అందంగా వచ్చింది దాని అసాధ్యం కోలాది. దాని తాటంకములు కదులుతుంటే దాని బుగ్గల్లో ప్రతిబింబాలు పడ్డాయి. అంత అందమైన రూపంతో వచ్చింది. ఆవిడ పల్లెటూళ్ళలో నడిచి వెళ్ళిపోతోంది. పల్లెటూర్లలో ఒక గమ్మత్తు ఉంటుంది. అక్కడ ఉండేవి గట్టిగా ఏదో వంద కుటుంబాలు ఓ యాభై కుటుంబాలు ఉంటాయి. మీరు కాపవరం వెళ్ళి ఆ రోడ్డు మీద నడుస్తున్నారు అనుకోండి, వాళ్ళు పసిగట్టేస్తారు, వీడి ఊరు కబాడు కాదురా, ఎక్కడి నుంచో వచ్చాడని. అలా అక్కడ నడిచి వెడుతోంది పూతన. ఎలా? శ్రీమమ్ముం బ్రతకంగ చూచుటకొనై శృంగార వేషంబుతో నరుదేనోపునటంచు గోపికలు జింహల్రాక మోహించి తత్పరలై. ఎంత ఆశ్చర్యపోయారంటే వాళ్ళు నిజంగా. శ్రీమమ్ముం బ్రతకంగ చూచుటకొనై శృంగార వేషంబుతో నరుదేనోపునటంచు. అరే రే, కృష్ణుడు పుట్టాడు కదా, మా అదృష్టం కలిసి వచ్చిందిరా, లక్ష్మీదేవి వచ్చింది, ఎంత బాగుంది ఎంత బాగుంది. వాళ్ళు ఎవరికి నోట మాట రావట్లేదు. ఆవిడ నడిచి వెళ్ళిపోతుంటే తప్పట్లు కొట్టి సంజ్ఞ చేసి ఇంట్లో వాళ్ళని పిలుస్తున్నారు. చూడండి చూడండి ఆవిడ ఎంత అందంగా ఉందో, అబ్బా పట్టు చీర చూడండి, ఆ నగలు చూడండి, ఏమిటి అలా నడిచి వెళ్ళిపోతుంది, ఎవరింటికి వచ్చింది, ఎవరి బంధువు ఈవిడ అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆవిడ్ని పలకరించిన వాళ్ళు ఎవరూ లేరు. సిరిమమ్ముం బ్రతకంగ చూచుటకొనై శృంగార వేషంబుతో నరుదేనోపునటంచు గోపికలు జిగ్మల్రాక మోహించి తత్పరలై చూడ లతాంగిపోయి కనియన్ పర్యంక మధ్యంబునన్బరు భస్మానల తేజు దుర్జన వధ ప్రారంభకుం డింబకున్.
ఆయన ఆవిడ వెళ్ళి వెళ్ళి నడుస్తూ అందరూ చూసి ఆశ్చర్యపోతుండగా పూతన నడిచి లోపలికి వెళ్ళి ఆ నందుని యొక్క గృహంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎవరిని చూసింది? పర్యంక మధ్యంబునన్బరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్. డింబకుడు చిన్నవాడు. ఈ డింబకున్ అన్న మాట పోతన గారు ప్రార్థనా శ్లోకంలో వేశారు, మళ్ళీ ఇక్కడ వేస్తున్నారు. ఆ చిన్న పిల్లవాడున్నాడే వాడు ఏమీ తెలియని వాళ్ళ అక్కడ ఉన్నటువంటి ఆ ఉయ్యాలలో అలా పడుకుని ఉన్నాడు. ఎంతున్నాడు? గట్టిగా నా చెయ్యి ఎంత లేడు. ఇంకా ఆయన పుట్టిన ఆరో రోజు పాపం అది, ఓ బోసినోరు, అలా పడుకుని ఉన్నాడు చక్కగా, ఏమీ తెలియని వాళ్ళ. ఆ కళ్ళు చూస్తే ముచ్చట, నుదురు చూస్తే ముచ్చట, జుత్తు చూస్తే ముచ్చట. ఈవిడ లోపలికి వెళ్ళింది, ఆ పిల్లవాడిని చూసింది. ఎంత రాక్షసి అయినా పరమాత్మ దర్శనం పరమాత్మ దర్శనమే కదండి. అష్టమ స్కంధంలో పోతన గారు అంటారు, శిఖులున్ ఇక్కడికి ఓ వామన నువ్వు నడిచొస్తుంటే ఆశ్చర్యం ఏమిటో తెలుసా? నా యజ్ఞగుండాల్లో ఉన్న అగ్నిహోత్రాలు పై పైకి లేస్తున్నాయ్యా అన్నాడు బలిచక్రవర్తి. పరమాత్మ దర్శనం అయ్యేటప్పటికి అనుకోకుండానే మనస్సులో ఆనందం ద్యోతకమైపోతుంది. మీకు ఒక్కొక్కసారి గమ్మత్తుంటుంది. ఒక్కొక్కసారి ఇంట్లో మీరు చాలా నిష్ఠగా పూజ చేశారనుకోండి, అనుకోకుండా వస్తారు ఎవరో, వాళ్ళని మీరు గుర్తుపట్టరు. వాళ్ళు ఏదో ఒక రెండు నిమిషాలు ఉండి మాట్లాడి వెళ్ళిపోతారు. నేను తర్వాత కలుస్తానండి అని వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతుంటే మీకు అనుకోకుండా ఉండండి ప్రసాదం ఇస్తాను అని ఏదో ఇస్తారు. ఆయన కొంచెం తాగి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. మీకు అప్పుడు ఆ నవ్వు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఆ మాట ఆశ్చర్యంగా ఉంటుంది, ఆ రూపం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది నేను ఎక్కడ చూడలేదే, ఇత పూర్వం పరిచయం ఏం లేదే అనుకుంటారు. వెళ్ళిపోతాడు. నేను మళ్ళీ వస్తానండి ఒక వారంలో మాస్టర్, భాగవతం చెప్పుకుంటున్నారు కదా, కొంచెం బిజీగా ఉన్నారేమో అని. వెళ్ళిపోయాక మీకు అనిపిస్తుంది, నిజంగా నా కోసమే వచ్చాడంటావా, ఈశ్వరుడు వచ్చాడంటావా, మాటలు అలా ఉన్నాయని అన్వయం చేసుకుంటే మీకు అర్థమైపోతుంది, వచ్చినవాడు సామాన్యుడు కాడు, పరమేశ్వరుడే ప్రచ్ఛన్న రూపంలో వస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. అందుచేత అంటే నేనేదో భాగవతం ఉదాహరణ చెప్పాను అనుకుని నిజంగా అలా మా ఇంటికి వచ్చేస్తుంటారని నేను చెప్పాను అనుకున్నారు. నేనేమంత గొప్పవాడిని కాదు, అంత మహాభక్తుడిని కాదు. అందుచేత ఆ వచ్చినటువంటి పూతన లోపలికి వెళ్ళి చూసింది. చూస్తే బరు భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్, బూది కప్పేసినటువంటి నిప్పు ఎలా ఉంటుందో అలా ఉన్నాడయా అన్నాడు. ఎందుకని? పైకి పసిపిల్లవాళ్లే ఉన్నాడు, ఏమీ తెలియని పిల్లాడు కళ్ళు మూసుకుని ఎలా నిద్రపోతుంటాడో అంత అమాయకంగా నిద్రపోతాడు. మీరిది మనస్సు లోపల దర్శనం చెయ్యాలి. పసిపిల్లలు నిద్రపోవడంలో ఒక గమ్మత్తు ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించే ఉంటారు మీ అందరూ, నేనే పెద్ద ఏదో తెలిసిన వాళ్ళే చెప్తున్నాను కానీ మామూలుగా ఓ పెద్ద ఆయన నిద్రపోతున్నాడు అనుకోండి, మీరు ఆ నిద్రపోతున్న పెద్ద ఆయన వంక చూశారనుకోండి, మీలో ఏదో గొప్ప సంతోషం వచ్చేసి ఒకసారి ఆయన్ని ముద్దెట్టేసుకుందాం అని అనిపించదు.
అదే ఓ పసిపిల్లవాడు ఉయ్యాల్లో ఆదమరిచి నిద్రపోతున్నాడు అనుకోండి, ఎంత ఉంటుందండి వాడు బుర్రకాయ ఎంత కలిపి టెన్నిస్ బాల్ అంత ఉంటుంది. దానికో ఇంత ఆవిరి బొట్టు పెట్టుకుని వాడు తల్లి వాడికి ఇంత నల్లటి బొట్టు పెట్టి దృష్టి తగలకుండా పడుకోబెట్టింది అనుకోండి, కొందరు చిన్ని బుగ్గ చుక్క కూడా పెడుతుంటారు. వాడు ఇంత బుగ్గలో వాడు నిద్రపోతుంటే మీరు ఉయ్యాల దగ్గరికి వెళ్ళి వాడిని చూసి ఇలా పునికో ముద్దెట్టుకోకుండా వెళ్ళండి నేను చూస్తాను. అది ఓ నలభై ఏళ్ళ ఆయన నిద్రపోతున్నాడు అనుకోండి, అబ్బాయి ఎంత బాగున్నాడో అని బుగ్గ ముడికి ముద్దెట్టుకుంటారా? పెట్టుకోరు. ఆ పసితనాన్ని చూసేటప్పటికీ ఆర్ద్రత కలుగుతుంది. మరి అందులో ఈశ్వరతత్వం ఉంటుందో ఏమిటో, అందున విశేషించి పడుకున్నవాడెవరు? కృష్ణ పరమాత్మ. అటువంటి స్వామిని చూడగానే ఆవిడికి కూడా మనస్సులో ఉద్విగ్నత కలిగింది. ఎంత బాగున్నాడు రా ఈ పిల్లాడనిపించింది. ఇప్పటి వరకు అది అలా ఎవరికి సర్టిఫికెట్లు ఇవ్వలేరు, చంపడమే దాని లక్షణం. ఇప్పుడు ఆ పిల్లాడిని చూసి దానికి మనస్సులో ఓ కోరిక పుట్టింది, ఎంత బాగున్నాడు రా ఈ పిల్లాడు అనుకుంది మనస్సులో. ఆయన అనుకుంటున్నట్ట, ఆయన కళ్ళు మూసుకున్నట్టుగా ఉన్నాడు కానీ లోకమునంతటినీ చూడగలిగినవాడు. ఆలోకేశ్వరుడా చరాచర విభుండా బాల గోపాలుడా బాలధ్వంసిని గొంతు గింటిడి వెసన్ బాలెంత చందంబునన్ పాలిండ్లన్ విసమూని వచ్చుట మదించింతించి లోనవ్వుచున్ కాలంగేల కదల్పరాని కరణిన్ కన్మోడ్చి గుర్పెట్టుచున్. ఇప్పుడు ఆయన యాక్షన్ మరింత పెంచాడు. ఆవిడ దగ్గరికి వచ్చేటప్పటికీ ఆ లోకేశ్వరుడా చరాచర విభుండా బాల గోపాలుడు అంటారు పోతన గారు. ఏమి సంతోషమో మహానుభావుడికి. ఎవరైనా పడుకున్నవాడు ఆ లోకేశ్వరుడు, లోకమునకంతటికి ఈశ్వరుడు, ఆ చరాచర విభుండు, కదలని వాటికి కదిలే వాటికి అన్నింటినీ తెలుసుకోగలిగిన వాడు, సకల ప్రాణుల యొక్క హృదయ గుహలలో ఉన్న భావమును కనిపెట్టగలిగిన వాడు. మీరు ఒళ్ళో పడుకోబెట్టుకుని తల్లి స్తన్యం ఇచ్చే ప్రయత్నం చేస్తోందనుకోండి, ఏదో అక్కడ ఏదో దేవాలయంలో ఉత్సవం జరుగుతోంది, లేకపోతే అక్కడెక్కడో ఏదో కుంకం పంచి పెడుతున్నారు, వెళ్ళి కుంకం తెచ్చుకుందాం, ఈ లోపల వాడికి ఆకలేస్తుందేమో లేపి పాలు ఇచ్చేసి ఉయ్యాల్లో పడుకోబెట్టేస్తాను అత్తయ్య గారు చూసుకోండి అంటూ నిద్రపోతున్న పిల్లవాడిని తల్లి ఒళ్ళో పడుకోబెట్టుకుంది అనుకోండి, వాడేం వెంటనే గభాల నిద్రలేచి గబగబా ఏమీ ఆ స్తన్యాన్ని కుడబడవాడు. వాడు నిద్ర లేవడం కూడా చాలా గమ్మత్తుగా నిద్రలేస్తాడు ఆ పసిపిల్లాడు. పోతన గారు లైవ్ టెలికాస్ట్ ఇస్తారు శబ్దంతో. ఎందుకనంటే అలా ఎవరైనా దర్శనమైతే వాడి జన్మ ధన్యమైపోయినట్టే. అందుకని ఆయన అంటారు, అలా పడుకున్నటువంటి కృష్ణ పరమాత్మని తీసుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఓ చిన్ని కుమార త్రాగు మొయ్యన పిదపన్ అంటే ఆయనేమో ఏదో బాగా నిద్దట్లో ఉన్నవాడు విప్పలేక విప్పలేక కళ్ళు విప్పుతున్నట్టుగా మెల్లమెల్లగా కనురెప్పలు ఇలా బలవంతంగా కళ్ళు విప్పెట్టే. కళ్ళు విప్పి ఆ చేతులు రెండూ కూడా ఒక్కసారి గట్టిగా ఇలా విరుచుకుని ఆకాశంలో ఒకసారి ఆ పైకి అమ్మ గుండెల మీదకి చేతులు ఎత్తినట్టుగా రెండు చేతులు ఎత్తి ఓసారి అటు ఇటు కదిలి ఒక్కసారి ఆవలించి మళ్ళీ నోరు మూసేసుకుని మళ్ళీ పడుకుని ఉదిగిలియా కొన్న యోజనూది బిగిచన్ను కవగేల కబళించి పీడించి గుక్క గుక్కకు గుటుకు గుటుకు మనుచు ఒక రెండు గుక్కలను విధ ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్ల త్రావె నదియును గుండెలు తల్లడిల్ల ఇతర బాలుడ క్రియవాడవివు కాదు చన్ను విడువుము విడువుము చాలుననుచు. మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రీగంట చూచుచు గిదిసి నీల్గి ఆవులించుచు చేతులదరమ్మున దాచి ఉదిగిలియా కొన్న యోజనూది బిగిచన్ను కవకేల కబళించి పీడించి గుక్క గుక్కకు గుటుకు గుటుకు మనుచు ఒక రెండు గుక్కలను విధ ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్ల త్రావె నదియును గుండెలు తల్లడిల్ల ఇతర బాలుల క్రియవాడవివు కాదు చన్ను విడువుము విడువుము చాలు నన్నుచు. దర్శనం చేశాడు మహానుభావుడైన. అందుకే మేల్కొన్న తెరగున మెల్లన కన్ను విచ్చి గబుక్కుని ఇలా కళ్ళు విప్పలేదుట. చంటి పిల్లాడు విప్పినట్టు ఇలా విప్పలేక విప్పలేక ఇలా కళ్ళు విప్పి ఓసారి ఇలా ఆవిడ వంక చూసి మళ్ళీ కళ్ళు మూసేసుకుని బలవంతంగా స్తన్యం నోట్లో పెడుతుంటే ఓసారి ఇలా ఒళ్ళు విరుచుకుని పెద్ద ఆవలింత ఆవలించి ఇంకా అమ్మ బలవంతంగా పాలిచ్చేస్తుంటే తాగక తప్పక తాగే పిల్లవాళ్ళ పళ్ళు లేని ఆ బోసి నోరు తీసుకెళ్లి ఆవిడ స్తన్యం దగ్గర పెట్టుకుంటే ఆ స్తన్యాన్ని తన నోట్లో పెట్టుకుని ఒక చేత్తో చిన్ని పల్లవంగా లేత చిగురుటాకుల పొట్లం లాంటి ఆ చేతిని తీసుకెళ్లి స్తన్యం మీద వేసి రెండు గుక్కలు తాగేట తాగేటప్పుడు చప్పుడు వినపడింది. ఒక రెండు గుక్కల గుటుకు గుటుకు మనుచు గుటుక్ గుటుక్ మందంతే. నువిద ప్రాణముల సహితము మేనిలో సత్వమెల్ల ఆవిడ శరీరం సమస్త శక్తులు తాగేశాడు. ఇప్పటి వరకు ఆవిడ తాగు తాగు అంది, ఇప్పుడంటుంది నువిద ప్రాణముల సైతము మేనిలో సత్వమెల్ల త్రావె నదియును గుండెలు తల్లడిల్ల ఇతర బాలుర క్రియవాడ వివు కాదు చన్ను విడువుము విడువుము చాలుననుచు. అమ్మో ఇతర పిల్లల్ని చంపినట్టు లేదురా బాబు, ఇదేమి నన్ను లాగేస్తున్నావు నువ్వు, వదులు వదులు అంటుంది ఆవిడ. గుటుకు గుటుకు అంటాడు ఈయన. రెండు గుక్కలు తాగాడంతే. అలా రెండు గుక్కలు తాగేసరికి ఆవిడకి అరికాళ్లల్లో ఉన్న దగ్గర నుంచి ప్రాణవాయువులు పైకి లేచిపోయి లేచిపోయి శిరస్సు వరకు వెళ్ళిపోయి ఆ ఒంట్లో ఉన్నటువంటి ఓపికంతా క్షీణించిపోయి భయంకరమైనటువంటి శరీరాకృతిని పొంది గిర్రగిర్ర గిర్రగిర్ర తిరుగుతూ కడుపులో మంటలు రేగి ఆ లోపల ఉన్నటువంటి రాక్షస స్త్రీ గబగబా బయటికి వెళ్ళి అక్కడ నుంచి ఏకంగా షట్క్రోశములు ఎలా ఉంటుందో అంత దూరం ఆవిడ యొక్క శరీరం పడిపోయింది. పడిపోతే ఆ పడిపోయినటువంటి శరీరం ఎంత భయంకరంగా ఉంటుందో పోతన గారు వర్ణన చేశారు మహానుభావుడు. దారుణ లాంగూల దంతదండంబులు నగగహ్వరము బోలు నాసికయును చీకటి గండశైలాకృతి కలయు కలకుచ యుగమును విరిసితూలెడు పల్ల వెంట్రుకలును చీకటి నూతుల జనయునేత్రంబులు పెనుదిబ్బ పోలెడు పెద్ద పిరుదు జాగుకట్టల పోలు చ చెరకోరు హస్తంబు అంకిన చెరువుతో నెనయు కడుపు కలిగి షట్క్రోశ దీర్ఘమై గదిసి చూడ భయదమగుదాని కళేబరము చూచి గోప గోపీజనంబులు గుమిగూడి బెగడుచుండిరి మనమున బెదరు కదిరి దారుణ లాంగూల దంతదండంబులు నగగహ్వరము బోలు నాసికయును. ఆవిడ పెద్ద నోరు తెరిచి పడిపోతే ఆ ముక్కు రంధ్రాలు ఆ నోరు అవి ఎలా ఉన్నాయంటేట ఒక నాగటి చాలు ఎలా ఉంటుందో అటువంటి నోరు, పెద్ద పెద్ద కాలవలు ఎలా ఉంటాయో అటువంటి పెద్ద పెద్ద కాళ్ళు చేతులు, పెద్ద పెద్ద ముళ్ళ పొదలు ఎలా ఉంటాయో అటువంటి జుత్తు, భయంకరమైనటువంటి ముఖం, దానికి తోడు చీకటి నూతులు ఎలా ఉంటాయో చీకటి నూతుల జనయునేత్రంబులు అటువంటి కళ్ళు లోపలికి వెళ్ళిపోయాయి ఆ లాగేయడంలో ఆవిడలో ఉన్న సత్వాన్ని. చీకటి నూతుల జనయునేత్రంబులు అంకిన చెరువుతో నెనయు కడుపు, ఎండిపోయిన చెరువు ఎలా ఉంటుందో అటువంటి కడుపు, వీటితో పదమూడు కిలోమీటర్ల దూరం ఉండేంత శరీరం పడిపోయింది. పడిపోతే పోతనగారు అంటారు, ఇంత పెద్ద శరీరం ఉన్న రాక్షసి కదా, ఆరు రోజుల పిల్లాడు ఎలా చంపేశాడని మీరు బెంగ పెట్టుకున్నారేమో. విషధర రిపు గమను నికిని విషగళసకును నికి విమల విషసయ్యను నికిన్ విషభవ భవ జనకు నికిని విషకుచచను విషము కొనుట విషమేత లపన్. మళ్ళీ ఎంత అందమైన పద్యం వేసేశారో చూడండి, అదో పెద్ద విషయమా మా స్వామికి అన్నారు. విషధర రిపు గమను నికిని, విషధరం అంటే విషాన్ని తన కోరల్లో పెట్టుకున్నటువంటి పాము యొక్క శత్రువైన గరుడ పక్షిని వాహనముగా పొందినవాడు. విషధర రిపు గమను నికిని విషగళసకును విషాన్ని తన కంఠంలో పెట్టుకున్నవాడు ఒక ఆయన ఉన్నాడు మహానుభావుడు. తన తన చుట్టూ సురసంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘన గంభీర రవంబుతో శివుడు లోకద్రోహి ఉంపోకు రమ్మని కింగేల తెమల్చి కూర్చి కడిగా నంకించి జంబూపలంబున సర్వంకషమన్ మహావిషమునాహారించి హెలాగతి. ఆ రోజున హాలాహలాన్ని కంఠంలో పెట్టుకున్న నీలకంఠుడున్నాడే, విషాన్ని కంఠంలో పెట్టుకున్నవాడు తన స్నేహితుడిగా ఉన్నవాడు, అంటే పరమశివుడికి చెలికాడు స్నేహితుడు. విషధర రిపు గమను నికిని విషగళ్ళస కొన్ని విమల విషసయ్యను నికిన్, చల్లటి నిర్మలమైన నీటిలో పడుకునేటటువంటి అలవాటున్నవాడు. విషభవ భవ జనకు నికిని, విషములంటే నీళ్లు, అందులోంచి భవ అంటే పుట్టినది తామర పువ్వు, తామర పువ్వులోంచి భవ, విషభవ భవ, తామర పువ్వులోంచి పుట్టినవారు చతుర్ముఖ బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మకి తండ్రి గారు. విషభవ భవ జనకు నికిని విషకుచను విషము కొనుట విషమేత లపన్, ఒక విషకుచంలో ఉన్నటువంటి విషాన్ని తాగడం పెద్ద విషయమా, తాగేశాడయా అన్నారు.
అయితే అది కాదు విచిత్రం, ఆయన తాగేసి ఇంత పెద్ద శరీరం పడిపోతే ఏమీ తెలియనటువంటి అమాయకుడైన పిల్లవాడిలా పెద్ద పెద్ద కొండ శిఖరాల్లా ఉన్నాయి ఆ పూతన యొక్క స్థనములు. రెండు స్థనముల మధ్యలోనూ పడిపోయి ఏమీ తెలియని వాళ్ళలాగా పాము త్రాచు పాము ఇలా పడగ ఎలా ఎత్తుతుందో అలా తలిచ్చి ఏడుస్తున్నాడు. ఆ గోపకాంతలందరూ చూసి నేలంకూలిన మేటి పెన్నురముపై నిర్భీతి క్రీడించువో బాలారమ్మని మూపు చేర్చుకొని సంస్పర్శించి ఆరార్చిచున్ గోలాంగూలము తిప్పి గోరజములం చల్లించి గోమూత్రముం చల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరా పండ్రెండు నామంబులన్. ఎంత భక్తో చూడండి వాళ్ళది, ఎంత ఆశ్చర్యమో చూడండి. నిజంగా గోపకాంతలను అనుభవించిన అదృష్టమే అదృష్టం. వాళ్ళకి పడిపోయినవాడు పరాత్పరుడు, ఆయనేమిటి ఇంత రాక్షసిని చంపినవాడు సామాన్యుడు ఎలా అవుతాడు? వాళ్ళకి ఆలోచన రాలేదు. ఎంతసేపు వాళ్ళ వ్యామోహం వాడు మా బిడ్డడు. వాళ్ళు గబగబా వచ్చారు. నేలంకూలిన మేటి పెన్నురముపై నిర్భీతి క్రీడించు ఓ బాలా, అయ్యో ఈ భూమి మీద పడిపోయినటువంటి ఇంత పెద్ద రాక్షసి శరీరం మీద పడి ఆడుకుంటున్నటువంటి ఓ పిల్లవాడా రా అని గబగబా వాణ్ణి తీసుకుని భుజం మీద వేసుకుని చేతులతో వాడి వీపుని జో కొడుతూ, అమ్మో పిల్లాడు బెంగెట్టుకున్నాడేమో అని చెప్పి పిల్లాడు జడుచుకున్నాడు అనుకోండి. జడుచుకుంటే తల్లులు ఏం చేస్తారంటే గబగబా వాడిని గుండెలకి హత్తేసుకుని వాడి వీపు నిమురుతారు. అలా వాడి వీ ఆయన యొక్క వీపు నిమిరేస్తూ పిల్లవాడిని ఏమైనా దుష్టగ్రహాలు ఆవహించాయో, భయపడ్డాడో, ఉలిక్కి పడ్డాడో అని ఒక ఆవు దగ్గరికి తీసుకెళ్లి ఆ ఆవు తోక ఆయన చుట్టూ తిప్పి ఆ ఆవు యొక్క మూత్రాన్ని పట్టి ఆయన మీద ప్రోక్షణ చేసి గోమయాన్ని తీసి ఆయన పన్నెండు అవయవాలకి కూడా రక్ష పెడుతున్నారు. ఏమని? కేశవుడు పాదములు రక్షించుగాక, గోవిందుడు మోకాళ్లను రక్షించుగాక, హృషీకేశుడు తొడలను రక్షించుగాక, ముకుందుడు నాభిని రక్షించుగాక, పరమశివుడు హృదయమును రక్షించుగాక, ఈశ్వరుడు శిరస్సును రక్షించుగాక. ఇలా ఎవరివా నామాలు? కేశవ, గోవింద, నారాయణ, ముకుంద, మాధవ, నరసింహ, ఇవన్నీ ఆయన నామాలే. ఆయన నామాలతోనే ఆవు పేడ తీసి ఆయనకే రక్ష పెట్టారు వాళ్ళు. ఎంత చిత్రం ఇది. ఆయన లోపల నవ్వుకుంటున్నాడు, కానీ వాళ్ళ భక్తిని చూసి పొంగిపోయారు. నేను